మిత్రులారా, ఏడు నెలల కింద అరెస్ట్ అయి నిర్బంధంలో ఉన్న న్యూస్ క్లిక్ ప్రధాన సంపాదకుడు prabir purkayastha అరెస్టే అసలు చెల్లదని, నిబంధనల ప్రకారం జరగలేదని, కనుక వెంటనే విడుదల చేయాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ బిఆర్ గవాయ్, సందీప్ మెహతా ఒక తీర్పు ప్రకటించారు. ఇది మధ్యంతర తీర్పే, ఇది కేసు విషయంలో సంపూర్ణమైన తీర్పు కాదు. కానీ అరెస్టులు ఈ దేశంలో ఎట్లా జరుగుతున్నాయి అని చెప్పడానికి ఒక ప్రధానమైన ఉదాహరణ. ఎవరి prabir purkayastha? ఎందుకు ఆయన అరెస్ట్ చేశారు? రెండు వేల తొమ్మిదిలో ఆయన న్యూస్ క్లిక్ అనే ఒక న్యూస్ వెబ్సైట్ ప్రారంభించారు. దాని మీద వార్తలు, వ్యాఖ్యలు, విశ్లేషణలు వస్తూ ఉంటాయి. గత పదిహేను సంవత్సరాలుగా అది నిరంతరాయంగా సాగుతూ ఉన్నది. అది నిజానికి దేశంలో ఒక ప్రగతిశీల వెబ్సైట్, ప్రగతిశీల వార్తా వెబ్సైట్. ప్రధాన స్రవంతి మీడియా పూర్తిగా గోధి మీడియాగా మారిపోయిన సందర్భంలో ఆ వెబ్సైట్ అనేక ప్రత్యామ్నాయ వార్తలు, గొంతు లేని వారికి గొంతు ఇవ్వడం జరుగుతూ ఉంది. అందువల్లనే గొంతు లేని వారికి గొంతు ఇచ్చే, నిజాలు మాట్లాడే ఒక వెబ్సైట్ అంటే, ఒక సమాచార సాధనం అంటే, ఒక వార్తా సాధనం అంటే మోడీ ప్రభుత్వానికి కంటగింపు గనక మోషాల పాలనలో న్యూస్ క్లిక్ మీద దాడులు ప్రారంభమయ్యాయి. నిజానికి ఈ న్యూస్ క్లిక్ మీద దాడి చేయడానికి వాళ్లకు దొరికిన ఏకైక ఆధారం న్యూస్ క్లిక్లో పెట్టుబడులు, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఉన్నాయి. ఈ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఒక చైనీస్ వ్యక్తి ఇచ్చాడు అనే ఆరోపణతో ఈ వెబ్సైట్ చైనాకు అనుకూల ప్రచారం చేస్తూ ఉన్నది, దేశద్రోహకరంగా ఉన్నది అనే మాట చెప్పి అరెస్టు, దాడులు వీటన్నిటికీ ఒక ఎలిబి సిద్ధం చేసుకున్నారు, ఒక సాక్ష్యం సిద్ధం చేసుకున్నారు. కానీ నిజానికి దాంట్లో వచ్చే వార్తలు అటువంటి దేశద్రోహకరమైనవి కావు. దేశంలో జరుగుతున్న అనేక ప్రజా ఉద్యమాల మీద, ప్రజా ఆందోళనల మీద వార్తలు, వ్యాఖ్యలు, వ్యాసాలు, విశ్లేషణలు వస్తూ ఉండేవి. అందువల్లనే పోలీసులు కూడా ఆయన అరెస్ట్ చేసిన తర్వాత రెండు మూడు సందర్భాలలో పెట్టిన వేరువేరు ఆరోపణల్లో రైతుల ఆందోళనకు మద్దతు ఇచ్చాడు, షహీన్బాగ్ ఆందోళనకు మద్దతు ఇచ్చాడు, ఆయన ఇచ్చాడు అంటే న్యూస్ సైట్ ఇచ్చింది. అట్లాగే రెండు వేల ఇరవైలో జరిగిన ఢిల్లీలో జరిగిన అల్లర్లలో అల్లర్లకు ప్రేరేపించే వార్తలు, వ్యాసాలు రాశాడు. అంటే అల్లర్లలో ముస్లింల ఊచకోత జరుగుతున్నది, ముస్లింల మీద దాడులు జరుగుతున్నాయి అనే ఒక వాస్తవిక క్షేత్రస్థాయి నివేదికలు ప్రచురించాడు. ఈ కారణాలు చెప్పి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ మూడున ఆయనను అరెస్ట్ చేశారు. దానికన్నా ముందు నుంచే రెండు వేల తొమ్మిది నుంచి ఈ సైట్ ఉన్నది.
రెండు వేల పద్దెనిమిదిలో అది విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి తీసుకోవడానికి, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి రహస్యంగా తీసుకునేది కాదు, తప్పనిసరిగా ప్రభుత్వ మార్గాల గుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతితో తీసుకోవాల్సిందే. రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరికి అభ్యర్థనతో వెళ్ళారు, మాకు ఒక విదేశీ నిధులు రాబోతున్నాయి, విదేశీ విదేశాల నుంచి రుణము గ్రాంట్ రాబోతూ ఉన్నది, అది మేము తీసుకోవచ్చునా అని. రెండు వేల పద్దెనిమిదిలో రిజర్వ్ బ్యాంక్ ఆమోదించింది. అయినప్పటికీ రెండు వేల ఇరవైలో సిబిఐ ఒక కేసు దాఖలు చేసింది. తొమ్మిది కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు ఎఫ్డిఐ వీళ్ళు స్వీకరించారు, ఇది అక్రమ ధనం, ఇది విదేశీ ధనం, ఇది విదేశీ ప్రచారం కోసం ఉపయోగించే ధనం. రెండు వేల ఇరవైలో పెట్టిన ఆ కేసు మీద ఇవాల్టికి విచారణ లేదు, ఇవాల్టికి ఛార్జ్షీట్ లేదు. రెండు వేల పద్దెనిమిదిలో అనుమతి దొరికింది, రెండు వేల ఇరవైలో కేసు పెట్టారు. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో న్యూస్ క్లిక్ ఆఫీసుల మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాడులు చేశారు. దాడులు చేసి అనేక పత్రాలు తీసుకువెళ్ళారు, కంప్యూటర్లు తీసుకువెళ్ళారు, అకౌంట్స్ సంబంధించిన వివరాలన్నీ తీసుకువెళ్ళారు. అయినప్పటికీ దాని ఆధారంగా పిఎంఎల్ఏ అంటారు, prevention of money laundering act. నిజానికి యూఏపీఏ అనే ఒక దుర్మార్గమైన చట్టం గురించి మనం చాలాసార్లు చెప్పుకొని ఉన్నాం. అటువంటి చట్టమే prevention of money laundering act. అది గనక మీరు మనీ లాండరింగ్ చేశారు అని ఎవరి మీదనైనా ఆరోపణ చేస్తే వాళ్ళు చేయలేదని రుజువు చేసుకోవాల్సి ఉంటుంది, బెయిల్ ఇవ్వరు. ఊరికే పోలీసులు ఆరోపణ చేస్తే చాలు సంవత్సరాల తరబడి జైల్లో ఉండవలసి వస్తుంది. అటువంటి కేసు పెట్టారు. సరే, ఈ కేసు పెట్టగానే వెంటనే అరెస్ట్ చేయడానికి, కోయర్సివ్ యాక్షన్ తీసుకోవడానికి వీల్లేదు, విచారణ జరగ జరగనివ్వండి అని న్యూస్ క్లిక్ కోర్టుకు వెళ్ళింది. కోర్టు ఆమోదం తెలిపింది. ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో మరొక నాటకీయ సన్నివేశం జరిగింది. ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడులో న్యూయార్క్ టైమ్స్లో ఒక ఫుల్ పేజీ వ్యాసం ఒక నెవిల్ రాయ్ సింగం అనే ఒక వ్యక్తి గురించి వచ్చింది. ఈ నెవిల్ రాయ్ సింగం ఎవరు? ఇవాళ మొత్తంగా చైనా కనెక్షన్ అనే పేరుతో ఇది ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ నెవిల్ రాయ్ సింగం శ్రీలంక తమిళ జాతికి చెందిన ఒక వ్యక్తి. తండ్రి తమిళుడు, తల్లి క్యూబన్. తండ్రి ఎప్పుడో ఈయన చిన్నప్పుడే వెళ్ళి అమెరికా పౌరసత్వం తీసుకున్నాడు. అందువల్ల ఈయన కూడా అమెరికా పౌరుడు. ఇవాళ గోధి మీడియా అంతా కూడా ఆయనను చైనా పౌరుడు, చైనా పౌరుడు, చైనా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడు అని అనేక ప్రచారాలు చేస్తూ ఉన్నాయి. ఆయన అమెరికన్ పౌరుడు, తండ్రి అమెరికన్ పౌరుడు, తల్లి క్యూబా నుంచి వచ్చి అమెరికన్ పౌరసత్వం తీసుకుంది. ఆయన అమెరికాలో ఒక వ్యాపారవేత్త.
థాట్ వర్క్స్ అని ఒక సాఫ్ట్వేర్ కంపెనీని ఎప్పుడో పదిహేను ఇరవై ఏళ్ల కింద పెట్టి అది చాలా విస్తృతంగా అభివృద్ధి చెందింది. రెండు వేల పదిహేడులో ఆ కంపెనీని అమ్మేశాడు. అమ్మేస్తే ఆయనకు, ఆయనే ఫౌండర్ చైర్మన్, ఏడు వందల ఎనభై ఐదు మిలియన్ డాలర్ అంటే బహుశా ఆరు వేల కోట్ల రూపాయలు ధనం వచ్చింది. దీన్ని ఆయన నాకేమీ నా సొంతానికి ఇది అవసరం లేదు, ఇది సాఫ్ట్వేర్ కంపెనీ ద్వారా వచ్చింది, దీన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రగతిశీల ఆలోచనలు ప్రచారం చేసే వాళ్లకు, ప్రచారం చేసే సంస్థలకు విరాళాలు ఇస్తాను అని అనుకున్నాడు. అనేక మందికి విరాళాలు ఇచ్చాడు. ఆ రకంగానే ఆయన విరాళం రూపంలో, అది ఎఫ్డిఐ రూపంలో అంటే ఇన్వెస్ట్మెంట్ రూపంలో భారతదేశంలోకి వచ్చింది, మరొక రకంగా రావడానికి వీల్లేదు కాబట్టి. కానీ ఆయన ఇచ్చిన విరాళం న్యూస్ క్లిక్ అందింది. ఇది ఈ నెవిల్ రాయ్ సింగం మీద అమెరికా చైనా అంతర్గత వ్యవహారాలు, చైనాకు వ్యతిరేకంగా అమెరికా, అమెరికాకు వ్యతిరేకంగా చైనా రాజకీయ ఆర్థిక ప్రయోజనాల కోసం జరుగుతున్న ఘర్షణలో భాగంగా అమెరికన్ ప్రభుత్వం, అమెరికన్ పాలక వర్గాలు ఈ నెవిల్ రాయ్ సింగం ఆయన ఇది అమ్మేసిన తర్వాత అమెరికాలో అమెరికా పౌరసత్వం ఉంచుకుంటూనే వెళ్ళి షాంఘైలో స్థిరపడ్డాడు. షాంఘైలో ఉన్నాడు ఇప్పుడు. ఆయన అమెరికాను దెబ్బతీయడానికి ప్రపంచవ్యాప్తంగా ఏ పనులు చేస్తున్నాడు అని ఒక కథనం రాశారు. ఆ కథనంలో ఒక్క వాక్యం, ఈయన భారతదేశంలో కూడా పెట్టుబడులు పెట్టాడు, ఈ న్యూస్ క్లిక్ అనే కంపెనీకి ఇచ్చాడు అని ఒకే ఒక్క వాక్యం, ఫుల్ పేజీ వ్యాసంలో ఒక వాక్యం. నిజానికి దానికి వెంటనే ఖండనలు, నెవిల్ రాయ్ సింగం ఖండన ఇచ్చాడు. ప్రపంచమంతా అనేక మంది ఆయనతో సహాయం పొందిన వాళ్ళు, ఆయన సహాయం అర్థించిన వాళ్ళు, లేదా ఆయన థాట్ వర్క్స్లో చేసిన కృషి గురించి తెలిసిన వాళ్ళు ఖండనలు ఇచ్చారు. కానీ ఆ ఖండనలతో సంబంధం లేదు. దాన్ని వెంటనే ఇక్కడ గోదీ మీడియా ప్రచారం చేసింది, సంఘ్ పరివార్ ప్రచారం చేసింది. ఈ నేపథ్యంలో అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై మూడున న్యూస్ క్లిక్కు సంబంధించిన వేరువేరు ప్రాంతాల్లో, హైదరాబాద్లో కూడా న్యూస్ క్లిక్ రిపోర్టర్ మీద దాడి జరిగింది. దేశవ్యాప్తంగా బొంబాయిలో, ఢిల్లీలో ముప్పై నలభై చోట్ల న్యూస్ క్లిక్ విలేకరుల మీద, రచయితల మీద, న్యూస్ క్లిక్ సలహాదారుల మీద, న్యూస్ క్లిక్ యాజమాన్యం మీద దాడులు చేశారు. ఆ దాడుల్లో భాగంగా ఒక హ్యూమన్ రిసోర్స్ ఇన్ఛార్జ్ను అరెస్ట్ చేశారు. ఆయన ఇప్పుడు అప్రూవర్గా మారాడంటున్నారు. అప్పుడు ప్రబీర్ పురకాయస్థను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఇంతకుముందు పిఎంఎల్ఏ కేసు ఉంది, ఇంతకుముందు సిబిఐ రేడ్ అయింది, ఈడీ రేడ్ అయింది, ఇప్పుడు యూఏపీఏ కేసు కూడా పెట్టారు. ఈ యూఏపీఏ కేసులో ఆరోపణలలో చాలా స్పష్టంగా రైతుల ఆందోళనకు మద్దతు, షహీన్ బాగ్కు మద్దతు, ఢిల్లీ అల్లర్లలో రెచ్చగొట్టడం, దేశద్రోహం, చైనా ప్రచారం చేయడం అని అనేక ఆరోపణలు చేశారు. సరే, యూఏపీఏ కాబట్టి బెయిల్ రాలేదు, ఇంతకాలం ఏడు నెలలుగా కేసు సాగుతూ ఉంది. చిట్ట చివరికి ఇప్పుడు అది సుప్రీంకోర్టు ముందరికి వచ్చిన తర్వాత, బెయిల్ కూడా కింది కోర్టులలో బెయిల్ రిజెక్ట్ అయిన తర్వాత సుప్రీంకోర్టు వాదనలలో బయటపడింది ఏమంటే అసలు ఆయన అరెస్టే సక్రమంగా జరగలేదు. ఇంతవరకు ఉన్న క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కానీ ఇండియన్ పీనల్ కోడ్ కానీ ఒక మనిషిని అరెస్ట్ చేయదలుచుకున్నప్పుడు ఎట్లా అరెస్ట్ చేయాలి, ఒక మనిషి మీద ఆరోపణలు ఎట్లా చేయాలి, ఒక మనిషి మీద ఎఫ్ఐఆర్ ఎట్లా రాయాలి, రిమాండ్ రిపోర్ట్ ఎట్లా ఇవ్వాలి, అనేక నిబంధనలు ఉన్నాయి. పోలీసులు తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం ఆ నిబంధనలు ఎప్పుడూ పాటించరు. ఇవాళ కొత్త విషయం కాదు ఇది, కానీ సుప్రీంకోర్టుకు హఠాత్తుగా ఇప్పుడే తెలిసింది అది. సుప్రీంకోర్టు ఆ కాగితాలు చూసి రెండు ప్రధానమైన అంశాలు వాళ్ళు పట్టుకున్నారు. ఒకటి, ఆయన అరెస్ట్ చేసేటప్పుడు అరెస్ట్ కారణాలు చెప్పలేదు, ఇది పద్ధతి కాదు, నిబంధనల ప్రకారం చెల్లదు. రెండు, ఆయన అరెస్ట్ చేసి విచారిస్తున్నప్పుడు, ప్రాథమిక దర్యాప్తు జరుపుతున్నప్పుడు పక్కన న్యాయవాది ఉండే హక్కు ఉంటుంది, ఆయనకు ఆ హక్కును నిరాకరించారు, కాబట్టి ఇవి రెండు చెల్లవు. ఇవి రెండు పోలీసులు ఉల్లంఘించడం అనేది రాజ్యాంగంలోని అధికరణం ఇరవై ఒకటిని ఉల్లంఘించడం. జీవించే స్వేచ్ఛ అంటే భద్రంగా జీవించే స్వేచ్ఛ కూడా అందులో భాగం, దాన్ని పోలీసులు పోగొట్టారు. ఆర్టికల్ ఇరవై రెండు, అధికరణం ఇరవై రెండు, అరెస్ట్ ఎట్లా సందర్భాల్లో ఏ సందర్భాల్లో జరపాలి, అరెస్ట్ తర్వాత ఎన్ని గంటల లోపల తప్పనిసరిగా మెజిస్ట్రేట్ ముందర హాజరుపరచాలి వగైరా నిబంధనలు ఉంటాయి. అక్కడ రిమాండ్ రిపోర్ట్ అనేది వస్తుంది, అది సక్రమంగా పాటించలేదు కాబట్టి అసలు ఈ అరెస్టే చెల్లదు. కేసు ఏమైనా ఉండనివ్వండి, కేసు తర్వాత మాట్లాడవచ్చు, కానీ అరెస్ట్ గురించి అరెస్ట్ చెల్లదు కాబట్టి వెంటనే మరుక్షణమే విడుదల చేయండి, ఇది బెయిల్ కూడా కాదు, విడుదల చేయండి అని సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు బుధవారం ఉదయం ఈ తీర్పు ఇచ్చింది. బుధవారం సాయంత్రానికి ఆయన విడుదలయ్యాడు. అయితే ఈ లోపల జరిగిన విషయం కూడా మాట్లాడుకోవాలి. ఈ మాట సుప్రీంకోర్టు అన్న తర్వాత, సుప్రీంకోర్టులోని ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం అన్న తర్వాత ప్రభుత్వ తరఫున న్యాయవాది, అడిషనల్ సాలిసిటర్ జనరల్ అంటారు, ఆయన అప్పుడు పొరపాటు చేశాము, ఆ పొరపాటు దిద్దుకుంటాము అన్నాడు. దిద్దుకుంటా దిద్దుకోదలుచుకుంటే అది మీ ఇష్టం, మీ తర్వాత వ్యవహారం, ఎప్పుడైతే ఉన్న విషయం మీద మేము తీర్పు చెప్తున్నాము అన్నారు. అందువల్లనే బహుశా నిన్న పొద్దున ఈ తీర్పు వచ్చినప్పుడు ఆ తర్వాత మళ్ళీ ఆ కరెక్షన్ చేసి మళ్ళీ గేటు దగ్గరే అరెస్ట్ చేస్తారేమో అనే సందేహం కూడా వచ్చింది. కానీ ఇప్పటికైతే అట్లా జరగలేదు, మొత్తానికి ఆయన విడుదలయ్యాడు. అయితే సరిగ్గా ఈ రోజునే ఏ బుధవారం అయితే సుప్రీంకోర్టు అరెస్టు సక్రమంగా జరగలేదు అని ఒక పత్రికా సంపాదకుణ్ణి, ఒక సీనియర్ జర్నలిస్ట్ను విడుదల చేసిందో అదే సమయానికి వేలాది మంది ఈ దేశంలో జైళ్లలో సక్రమమైన అరెస్టులు కాకుండా మగ్గిపోతూ ఉన్నారు. అదే సమయానికి స్వయంగా సుప్రీంకోర్టే జ్యోతి జగతాప్ అనే కబీర్ కళామంచ్ అనే మహారాష్ట్రకు చెందిన ఒక కళామండలి గాయకురాలు భీమా కోరేగాం కేసులో నిందితురాలిగా నాలుగు సంవత్సరాలుగా జైల్లో ఉన్నది. ఆమెకు బెయిల్ పిటిషన్ వచ్చినప్పుడు ఇప్పుడు అదంతా వినడానికి మాకు సమయం లేదు, వాయిదా వేస్తున్నాం సెలవుల తర్వాతకు అన్నారు. ఇప్పటికి నాలుగు సంవత్సరాలుగా జైల్లో ఉన్నదామె ఇంకొక రెండు నెలల పాటు, ఎండాకాలం వేసవి సెలవులు వస్తాయి, వేసవి సెలవులు అయిపోయిన తర్వాత జూలైలో మాత్రమే సుప్రీంకోర్టు మళ్ళీ కూర్చుంటుంది, అప్పటిదాకా వాయిదా వేశారు. ఇంకో రెండు నెలలు, ఇప్పటికి నాలుగు సంవత్సరాలు గడిచింది, ఇంకో రెండు నెలలు వాయిదా వేశారు. ఇటువంటి సాంకేతిక కారణాల మీదనే అరెస్ట్ సక్రమంగా జరగలేదు, శాంక్షన్ సక్రమంగా లేదు, సాక్ష్యాధారాలు లేవు. కానీ పది సంవత్సరాలు శిక్షపడి, యావజ్జీవ శిక్షపడి పది సంవత్సరాలు జైల్లో గడిపిన సాయిబాబా ఉదంతం మనం చూసే ఉన్నాం. దేశవ్యాప్తంగా పిఎంఎల్ఏ కేసులు కానీ యూఏపీఏ కేసులు కానీ కొన్ని వేల మంది చట్ట విరుద్ధంగా, నిజానికి అది దాని పేరే చట్టవిరుద్ధ కార్యకలాపాల నిరోధ చట్టం, కానీ దాన్ని చట్టవిరుద్ధంగా వాడుతున్నారు. వేలాది మందిని అరెస్ట్ చేసి జైలులో పెట్టున్నారు. ఈ పది సంవత్సరాలలో జరిగిన అటువంటి అనేక ఉదంతాలలో ఒక్క ఉదంతంగా prabir purkayastha ఉదంతం ముందుకొచ్చింది, సుప్రీంకోర్టు ముందుకొచ్చింది, ఆయన విడుదలయ్యాడు. ఈ విడుదల కావడం సంతోషమే. కానీ ఇదే సందర్భంలో గుర్తించవలసిన ఒక అంశం, ప్రబీర్ పురకాయస్థకు ఇది మొదటి అరెస్ట్ కాదు. ఆయన జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయ విద్యార్థి, విద్యార్థి సంఘంలో స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా నాయకుడుగా ఉండేవాడు. అందువల్ల ఎమర్జెన్సీ విధించగానే ఆయన అరెస్ట్ చేశారు. అప్పుడు కూడా ఇంతే, విచారణ లేదు, నేరారోపణలు లేవు. Maintenance of internal security act MISA అని అప్పుడు ఒక చట్టం ఉండేది. ఆ తర్వాత ఆ చట్టాన్ని కొట్టివేశారు, ఎత్తివేశారు. కానీ ఆ చట్టం కింద ఏడాది పాటు ఆయన అక్రమ నిర్బంధంలో ఉన్నాడు. ఎమర్జెన్సీ అక్రమ నిర్బంధంలో ఏడాది తర్వాత మళ్ళీ మోషాల అక్రమ నిర్బంధంలో ఏడు నెలలు ఉన్నాడు. దేశం పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకు రెండు వేల ఇరవై నాలుగుకు ఏమీ మారలేదని, నిర్బంధం విషయంలో, వాక్సభా స్వాతంత్ర్యాలను అరికట్టడం విషయంలో, పత్రికా సంపాదకులను అరెస్ట్ చేయడం విషయంలో ఏమీ తేడా లేదని మరొకసారి తెలుస్తోంది.